నాణ్యతకు నమ్మకానికి మారుపేరుగా నాగార్జున డెయిరీ పాల ఉత్పత్తులు నిలుస్తున్నాయని హుస్నాబాద్ పట్టణంలో ఏర్పాటు చేసిన నాగార్జున డెయిరీ పాల ఉత్పత్తులను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని 10వ వార్డు కౌన్సిలర్ సావుల మంజుల, 11వ వార్డు కౌన్సిలర్ పూదరి వరప్రసాద్ గౌడ్లు పిలుపునిచ్చారు. శనివారం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని 10వ వార్డులో ఏర్పాటు చేసిన నాగార్జున మిల్క్ పార్లర్ను వార్డు కౌన్సిలర్ సావుల మంజుల రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరీ ప్రతినిధులు మాట్లాడుతూ నాగార్జున డైరీని 2006 సంవత్సరంలో ప్రారంభించామని, నాటి నుండి నేటి వరకు నాణ్యతలో రాజీ పడకుండా వినియోగదారులకు నాణ్యమైన పాలు, పాల ఉత్పత్తులను అందజేస్తున్నట్లు తెలిపారు. నాగార్జున డైరీ ఆధ్వర్యంలో రోజుకు 50,000 లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తున్నట్లు పేర్కొన్నారు. నాగార్జున డైరీ పాల ఉత్పత్తులను విక్రయిస్తూ సంస్థకు అండగా నిలుస్తున్న వినియోగదారులకు వారు ధన్యవాదాలు తెలిపారు. స్వచ్ఛమైన నాణ్యమైన పెరుగు, మజ్జిగ, పన్నీరు, నెయ్యి, లస్సీ, బాదం పాలు, దూద్ పేడ, బటర్, పచ్చికోవా తదితర పదార్థాలను 20 సంవత్సరాల నుండి ఉత్పత్తి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో dairy zonal sales manager Venisetti Shivakumar, company ASM Venkatesh, Vijay, Rakesh, parlour నిర్వాహకులు ప్రసాద్, ఏజెంట్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మనం హుస్నాబాద్ మున్సిపాలిటీ కేంద్రంలోని 10వ వార్డులో శ్రీమతి మంజులా మేడం గారు నూతనంగా కౌన్సిలర్గా నిన్న విజయం సాధించారు. వీరితో మనం ఈరోజు నాగార్జున డైరీ పార్లర్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇది 2006లో ప్రారంభమైనటువంటి డైరీ. దీనికి శ్రీ పుల్లూరి ప్రభాకర్ రావు గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. డైరెక్టర్గా శ్రీ గణేశ్రావు గారు నిర్వహిస్తున్నారు. ఈ డైరీ 2006 నుండి ప్రారంభం నుండి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఇందులో పాలు, పాల పదార్థాలు, పాల ఉత్పత్తులు మొదలైనటువంటి వినియోగదారులకు నాణ్యతతో అందించాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో మనం రైస్ను కూడా ప్రారంభించుకోవడం జరిగింది. హుస్నాబాద్ ప్రాంత ప్రజలు 10వ వార్డులో నూతనంగా ఈరోజు ప్రారంభించినటువంటి పార్లర్ను సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. నమస్తే.
మన 10వ వార్డులో నాగార్జున పాల డైరీ మన వార్డులో ఉన్నందుకు మనం అందరం చాలా సంతోషించాలి. ప్రతి ఒక్కరికి మనకు పాలు, పెరుగు, ఏదైనా పెరుగు ప్యాకెట్లైనా, పాల ప్యాకెట్లైనా ప్రతిదీ మనం తీసుకొని మరి అందరూ సహకరించాలి. మన 10వ వార్డులో ఉన్న అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ మరి మనము ఈ నాగార్జున ఈ పాల డైరీ కంపెనీ వారికి మనం అందరం సాయం చేసి మన తోడు ఉండాలి.
నాగార్జున పాల డైరీ ఓపెనింగ్ చేయడం జరిగింది. హుస్నాబాద్ ప్రజలందరూ కలిసి నాగార్జున పాలను వినియోగించుకోవాలి. వీళ్ళు ఆఫీస్ రోల్లో పెట్టడం జరిగింది. అందరూ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకు శుభాకాంక్షలు చెప్తున్నారు.